హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి కొద్దిసేపట్లో వినుకొండకు చేరుకోనున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి అత్యంత హుటాహుటిన బెంగళూరు నుంచి రాత్రి తాడేపల్లికి వచ్చి మరి అదేవిధంగా ఇవాళ వినుకొండకు ఆయన వచ్చి రాబోతున్నారు. మరి కొద్దిసేపట్లో ఆర్అండ్బి బిల్డింగ్లో సేద తీరుతారట. ఆ తర్వాత రషీద్ కుటుంబాన్ని వెళ్ళి పరామర్శిస్తారట. మరి రషీద్, జిలానీ అనే వీళ్ళిద్దరు కూడా ఎప్పటి నుంచో బొల్లా బ్రహ్మనాయుడు గారి దగ్గర కలిసిమెలిసి తిరిగిన మిత్రులు. వాళ్ళిద్దరు దాదాపుగా పక్క పక్క ఇంట్లోనే నివాసం ఉన్నట్టుగా మా సర్వేలో తెలిసింది. ఆ తర్వాత అనేక సందర్భాల్లో వాళ్ళిద్దరు కలిసి మద్యం సేవించడం కానీ, అనేక రకాలమైన సెటిల్మెంట్లు కానీ వీటన్నిటితో తిరగడం అనేది జరిగింది. అయితే ఆఖరిలో లాస్ట్లో ఎలక్షన్ జరిగే ఒక నెల ముందు వీళ్ళిద్దరికి చిన్న చిన్న గొడవలు జరిగాయి. ఏదో బార్లో జరిగిన గొడవ కానీ ఇంకోటి కానీ. ఆ తర్వాత జిలానీ ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీ వైపు కొద్ది మొగ్గు చూపడం, ఎందుకు అంటే రషీద్ని బొల్లా బ్రహ్మనాయుడు దగ్గర తీయడం వల్ల ఈయన అటు వెళ్ళడం జరిగింది. ఏదేమైనా వీళ్ళందరూ యువకులు, వీళ్ళిద్దరూ వీళ్ళకి ఎన్నో రకమైన గొడవలు ఉన్నాయి. అది కేవలంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనీ లావాదేవీలు కానీ ఇంకేదన్నా కానీ, సో దాని దాని మీద ఆ హత్య జరిగింది తప్ప దీనికి రాజకీయాలకి అసలు ఎటువంటి సంబంధం కూడా లేదు. వైసీపీ టీడీపీ అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆ హత్య జరిగినప్పుడు సా రాత్రి ఎనిమిది గంటలు మరి ఆ ముండ్లమూరు సెంటర్లో జనాలందరూ ఉండగా మరి అతనంత ఆవేశంతో కసితో అలా అలా నరికేసాడంటే దానికి వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఒక ప్రతీకార ఇచ్ఛ, ఆ కోపతాపాలు ఇంతే తప్ప మరి దీంట్లో మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడికి వచ్చి పరామర్శించాల్సినంత పని లేదు. మరి ఇదే ఒకసారి చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో వైఎస్ వివేకానంద రెడ్డి సొంత బాబాయ్ గారు మరి ఆ రోజున దాదాపు ఎన్నో కత్తిపోట్లు నరికారు గొడ్డలతో. మరి ఆ రోజున ఆయన అన్నదేంటి రెండు వేల పద్దెనిమిదిలో, ఇది ఖచ్చితంగా నారాసుర రక్త చరిత్ర, దీంట్లో చంద్రబాబు గారి హస్తం ఉంది అని చెప్పేసి వారు మాట్లాడారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, రెండు వేల ఇరవై నాలుగు వరకు పనిచేశారు. నిజంగా చంద్రబాబు గారి హస్తం ఉంటే ఖచ్చితంగా ఐదేళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెట్టొచ్చు కదా. అట్లీస్ట్ వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డి మీద ముద్దాయని సిబిఐ పోలీసులు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులను పెట్టి అతన్ని అరెస్ట్ కాకుండా నువ్వు ఎంత డ్రామా ఆడావో ఐదు సంవత్సరాలు అందరూ చూశారు. అందుకే కదా నీకు నూట అరవై నాలుగు స్థానాల్లో ఓడించింది.
మరి వాళ్ళ అమ్మకు గుండెపోటు అని ఒక డ్రామా ఆడించి కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇతను వెళ్ళి హాస్పిటల్ నుంచి బయటకు రాకుండా అతన్ని అరెస్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేశాడు. మరి వాళ్ళ సొంత చెల్లెళ్ళిద్దరు క్లియర్గా చెప్పారు, ఇందులో అవినాష్ రెడ్డి హస్తం ఉంది, అతన్ని అరెస్ట్ చేయించుకోవడానికి జగనే కారణం, మా కుటుంబాన్ని అన్యాయం చేసింది జగనే అని చెప్పేసి చివరికి రాష్ట్ర ప్రజలందరినీ కూడా వాళ్ళు మేల్కొల్పారు. ఆంధ్ర రాష్ట్రం బాగుండాలంటే, ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే, అభివృద్ధి చెందాలంటే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దు, వైసీపీకి ఓటేయొద్దని వాళ్ళు రాష్ట్రం మొత్తం తిరిగి చెప్పారు. మరి అందుకే కదా నూట అరవై నాలుగు స్థానాల్లో మేము మీరు ఓడిపోయింది. మరి ఏదన్నా ఒక వంద నూట యాభై వెయ్యి పదిహేను వందలతో ఓడిపోయారా? ఎక్కడ పెట్టినా ఇరవై వేలు ముప్పై వేలు భారీ మెజారిటీతో ఓడిపోయారు. మరి వాళ్ళు మీరు ఏం సందేశం ఇవ్వడానికి వినుకొండ వస్తున్నారో అర్థం కావట్లే. అలానే doctor Sudhakar just N ninety five mask అడిగాడు అన్న ఒక పాపానికి గవర్నమెంట్ను ప్రశ్నిస్తారా అన్న ఒక దానికోసం అతన్ని ఎలా ముద్రించారండి. అతని మీద మద్యం కేసు పెట్టి, రకరకాల కేసులు పెట్టి, నడి రోడ్డు మీద బట్టలు ఉప్పదీసి, ఒక డాక్టర్ అంటే ఎంత దేవుడు తర్వాత దేవుడు లాంటి వాళ్ళు, అలాంటి వ్యక్తిని బట్టలు ఉప్పదీసి నడి రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టించారే పోలీసుల చేత. మరి ఆ రోజున ప్రశ్నించవచ్చు కదా. మరి అలానే డాక్టర్ అచ్చెన్న, అతను పశు సంవర్ధక శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేశాడు. ఆయన మాకు కనిపించట్లేదు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో వాళ్ళ పిల్లలు వెళ్ళి, వాళ్ళ కుమారుడు డాక్టర్ చక్రవర్తి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కడప జిల్లాలో కంప్లైంట్ ఇచ్చాడు, మా నాన్నగారు కనిపించట్లేదని. నాలుగు రోజుల తర్వాత అతను శవమై తేలాడు అడవుల్లో. మరి దాని వెనక ఎవరెవరు ఉన్నారు? రాజకీయ నాయకులు ఎంతమంది ఉన్నారు? మరి ఇవన్నీ ఎక్కడ పోయాయి? జడ్జి రామకృష్ణ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద వ్యతిరేకంగా మాట్లాడని మాట్లాడాడని అతని మీద ఎన్ని దాడులు, వేట కొడవలతో వాళ్ళ ఇంటి మీద దాడులు, వాళ్ళ పిల్లల్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నండి. నంద్యాలలో అబ్దుల్ సలాం మమ్మల్ని రాజకీయ నాయకులు, అదే రకంగా అక్కడ సిఐ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా భూములు లాక్కుంటున్నారని వాళ్ళ ఆక్రందనలు సెల్ఫీ వీడియో కూడా తీశారు. చివరికి వాళ్ళు నలుగురు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు రైలు కింద గూడ్స్ కింద పడి చనిపోతాయి. ఎక్కడన్నా పరామర్శించడానికి వచ్చావా జగన్మోహన్ రెడ్డి? కనీసం వాళ్ళ పరిస్థితి ఏందని కనీసం చూడటానికి వచ్చావా? మరి ఇవాళ మాత్రం వాళ్ళిద్దరూ స్నేహితులు, ఎందుకు ఏం కలహాలు ఎవరో తెలియదు, కావాలని ఇక్కడికి వచ్చి వినుకొండ వచ్చి ఇది ఒక డ్రామా, మళ్ళీ మళ్ళీ తగాదా పెట్టడానికి ఇది ఒక డ్రామా. నీకు ఏదైనా నీతి నిజాయితీ ఉంటే ఇలాంటి డ్రామాలు దయచేసి కొనసాగించొద్దు. మరి వాళ్ళు చాలామంది జనం వచ్చారు నరసరావుపేటలో, ఓ విపరీతం జనం వచ్చారు, జగన్తో సెల్ఫీలు తీసుకుంటున్నారని ఏదేదో పెడుతున్నారు. దానికి కారణం ఏంటంటే, ఇంతకుముందు మీరు ఐదు సంవత్సరాలు ఎప్పుడు రోడ్డు మీద నడిచినా ఇరువైపులా పరదాలు, చెట్లు కొట్టేయడాలు, పక్కన హై సెక్యూరిటీ, కాబట్టి జనం ఎవరు మిమ్మల్ని కలవలేకపోయారు. ఇవాళ ఏంటంటే అవేమి లేవు.
పరదాలు లేవు, భద్రత లేదు, ఏమి లేవు. కాబట్టి మిమ్మల్ని జల కలవడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి సెల్ఫీలు దిగారు తప్ప ఇది సానుభూతి ఏం కాదు. సానుభూతి అయితే నూట అరవై నాలుగు స్థానాల్లో ఎందుకు ఓడిపోతారు? అది తెలుసుకోండి. దయచేసి వైషమ్యాలు రెచ్చగొట్టొద్దు. మీ పార్టీ వాళ్ళని కూడా మంచిగా మర్యాదగా అందరితో కలిసిపోవాలని చెప్పండి. కోపతాపాలు వద్దు. ఇప్పుడైనా తెలుసుకుంటారని ఆశిద్దాం.